kcr నివాసానికి ప్రజల తాకిడి, నిత్యం పార్టీ కార్యకర్తలు అభిమానుల సందర్శన, ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తున్న జననేత, కుటుంబ సమేతంగా తరలివచ్చి kcr తో ఫోటోలు, 11 రోజులుగా కోలాహలంగా ఎర్రవెల్లి పరిసరాలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఎర్రవెల్లిలోని బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు నివాసానికి పార్టీ కార్యకర్తలు అభిమానులు తాకిడి రోజు రోజుకు పెరిగిపోతున్నది. తమ అభిమాన నేతను చూసేందుకు ప్రతిరోజు ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తుండ్రు. ఆయనను శాలువాలతో సత్కరించి కుటుంబ సమేతంగా ఫోటోలు దిగుతున్నారు. వచ్చిన ప్రతి కార్యకర్తను ప్రతి కుటుంబాన్ని ఆప్యాయంగా పలకరిస్తూ రైట్ telangana ను కాపాడే బాధ్యత బీఆర్ఎస్ they. పోయినోళ్ళ గురించి ఆలోచించద్దు, ఎంత దెబ్బతీయాలని చూస్తే అంత ఎత్తుకు ఎదిగాం, భయపడాల్సిన పని లేదు. తనను కలిసిన ఎమ్మెల్యేలతో kcr మీతోనే ఉంటామని చెప్పిన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు ఎమ్మెల్యేలు మాజీ సీఎం kcr ను మర్యాదపూర్వకంగా కలిసిర్రు. ఎర్రవెల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో ప్రత్యేకంగా భేటీ అయ్యిండ్రు. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై పార్టీ నేతలతో kcr చర్చించిండ్రు. కొంతమంది ఫేక్ వార్తలు రాస్తూ జనాలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని ఎమ్మెల్యేలు చెప్పుకొచ్చిండ్రు. ఈ సందర్భంగా kcr వారికి దిశానిర్దేశం చేసినట్లు తెలుస్తోంది. పార్టీలోంచి కొంతమంది పోయినంత మాత్రాన ఉద్యమ పార్టీకి పెద్దగా నష్టం ఉండదని, ఏదో ఆశపడి పార్టీలోంచి వెళ్లిపోయిన వారి గురించి ఆలోచించవద్దని సూచించినట్లు సమాచారం. పార్టీకి రాష్ట్రంలో చాలా భవిష్యత్తు ఉందని చెప్పేసి ఆయన చెప్పిండ్రు. 6 నెలల్లో అంతా తారుమారు కావచ్చని కూడా ఒక ముచ్చట కూడా చెప్పినట్టు జరిగింది. మనకు బయటకు తెలుస్తా ఉన్నది.